నమస్తే. ప్రస్తుతం మనం పటాన్చెరు నియోజకవర్గం గుమ్మడిదల మండలంలోని నల్లవల్లి గ్రామంలో ఉన్నాం. సుమారు 30 రోజులుగా ఒక ఉద్యమం కొనసాగుతూ ఉంది. డంప్ యార్డ్ వద్దంటూ ఈ చుట్టుపక్కల గ్రామాల ప్రజలు పెద్ద ఎత్తున నిరసనలు చేస్తున్నారు. ప్రస్తుతం నల్లవల్లి గ్రామంలో ఉన్నాం. ఇది ఒక గ్రామంలోని పరిస్థితి మాత్రమే. చాలా గ్రామాల్లో చాలామంది జేఏసీ నాయకులు ప్రతిరోజు తమ తమ నిరసనలు తెలియజేస్తూ ఉన్నారు. నమస్తే అన్న. ఎట్లా ఏంటి, ఎన్ని రోజులు కూర్చుంటారు ఇట్లా? ఏం ప్రభుత్వం నుంచి కలెక్టర్ నుంచి ఏం స్పందన వస్తున్నట్టయితే ఏం అనిపించట్లేదు.
అన్న, ఈ రోజుకు మేము ఈ డంపింగ్ యార్డ్ వ్యతిరేకంగా 31వ రోజు అన్న ఇలా మా పనులన్నీ బంద్ చేసి మా వ్యవసాయం పక్కన పెట్టి బయటకు పోయి చిన్న చిన్న పనులు చేసుకుంటే కూడా పనులు బంద్ చేసుకొని వ్యవసాయం బంద్ చేసుకొని అన్నీ బంద్ చేసుకొని మాకు ఈ డంపింగ్ యార్డ్ ఒక్కటే మా ధ్యేయంగా పెట్టుకొని ఇవాళ 31 రోజుల నుంచి ఈ టెంట్ కింద కూర్చున్నామన్నా. మేము ఎంత బాధ అవుతుందంటే మాకు నిజంగా చెప్పాలంటే రోజు పూట గడవని పరిస్థితులు ఉన్నాయి మా గ్రామంలో. ఒక్కొక్కరు మహిళలు ఏడుస్తున్నారు. పొద్దుమికి ఇంటికి పోయి ఏం దేవుడా ఏం కష్టం ఇది, మేము పని చేసుకొని మా పొట్ట పోషించుకోవాలన్నా లేకపోతే ఈ డంపింగ్ యార్డ్కు వ్యతిరేకంగా ఉద్యమం చేస్తేనేమో ఇట్లా ప్రాబ్లం అవుతుంది, ఓని ఇయ్యాలడికి చూసుకుంటేనేమో రేపు భవిష్యత్ అంతా నాశనం అయ్యేటట్టు ఉందని చెప్పి ఏడ్చుకుంటా కళ్ళలో నీళ్లు పెట్టుకుంటా మా మహిళలు మా యువకులు అందరం కలిసి ఎంత బాధపడుతున్నామంటే ఇవాళ మా బాధను తీర్చే నాదులు లేక మాకు చాలా బాధ ఉందన్న. ఇవాళ ఎంత పరిస్థితి అంటే మాకు చెప్పుకోలేనంత బాధ ఉంది. ఇవాళ మా మహిళల్ని ఎవరిని కదిలించినా కన్నీటి గాథలు తప్ప ఏం వస్తలేవు మాకు. మా గొంతు ఎండుకపోయినాయి, మా కళ్ళలో నీళ్ళు కూడా ఆరిపోయిన పరిస్థితికి వచ్చింది. ఇవాళ 31 రోజులన్నా ఎన్ని కలెక్టర్ ఆఫీస్ దగ్గర పోయి నిరసన చేసినా ప్రభుత్వం స్పందిస్తలే, కలెక్టర్ ఆఫీస్లో కూడా ఎవరు స్పందిస్తలేరు. మరి ఇక్కడ మన నల్లవల్లి స్టేజ్ దగ్గర కూడా ధర్నా చేస్తే కేసులు పెట్టినాం, మీ మీద ఎఫ్ఐఆర్ బుక్ చేసినాం, మీరు ఊర్లకేం బయట కాలు పెట్టొద్దు, ఏది ఉన్నా ఇటే చేసుకోవాలి తప్ప మీరు ఎలాంటి చర్యలు చేయొద్దంటే కూడా మేము శాంతియుతంగానే చేస్తున్నాం, అందరం కలిసి అంతా చేస్తున్నాం అన్న. ఇక్కడ మరి మొన్నటికి మొన్న 31 30 రోజులు 29 రోజులు గడుస్తుంది, మరి ఎవ్వరు స్పందిస్తలేరు. కనీసం మన ఎమ్మెల్యేనన్నా స్పందిస్తలేడు. మరి మనమే ఆయన దగ్గరకు పోదాం, ఆయన వినబడ్డా కూడా విననట్టు చెవులు వినబడనట్టు నటిస్తున్నాడు, నిద్రపోయినట్టు నటిస్తున్నాడు, ఆయన మేలుకుండి చూస్తూ కూడా నిద్రపోయినట్టు నటిస్తున్నాడు అని చెప్పి మరి అందరం కలిసి పోయి అడుగుదామని మా జేఏసీ మేము ఏర్పాటు చేసిన జేఏసీ నిర్ణయం తీసుకొని మరి గుమ్మడిదల నాయకులు కానీ నల్లవల్లి ప్రజలు కానీ మరి వెళ్ళి అక్కడ కలవడం జరిగింది. ఎంత ఘోరం అంటే ప్రజల ప్రభుత్వం, ప్రజల చేత ఎన్నుకోబడ్డ లీడర్లు ఇట్లా మాట్లాడతారని మేము కలలో కూడా అనుకోవాలి. ఇంతవరకు ఏ లీడర్ కూడా ఇలాంటి మాటలు మాట్లాడలేదు, ఇంత పొగరబోతు మాటలు ఎవ్వరు మాట్లాడలేదు. ఎందుకు నీకు 3 సార్లు గెలిచినందుకు ఈ అహంకారం వచ్చిందా నీకు? చరిత్రలో చూసినాం, అహంకారం వచ్చినాడు ఎవ్వరు రాజకీయంలో లేడు. ఇలా మనం టీఆర్ఎస్ ప్రభుత్వం చూసినాం, కొంతమందికి అహంకారం వచ్చినందుకే వాళ్ళ ప్రభుత్వం గద్దె దించింది ప్రభుత్వం. ఇక ఎన్నో ప్రభుత్వాలు కూడా కూలిపోయినాయి. మైపాల్ రెడ్డి గారు, ఈ అహంకారం మంచిది కాదు. మా మహిళా లోకం 2 గంటల రాత్రి దాకా ఏడ్చుకుంటా ఇదే టెంట్ మీద కూర్చున్నామన్నా వచ్చి ఏడువని మహిళ లేదు. ఒక ఆయన లేచి అన్నా కాలు మొక్కుతామన్నా, మా బాధ తీర్చన్నా, ఈ డంపింగ్ యార్డ్ వద్దన్నా, మాకు మా భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది అన్నా అంటే, రే మెడలు బట్టి బయటకు నూకేస్తా, నువ్వు సైలెంట్గా ఉండకపోతే నువ్వు పోతావా బయటకు, మెడలు బట్టి నూకేయాలన్నా మహిళలు మాట్లాడితే మీకేం తెలియదమ్మా, కూర్చోండి, మీరు మీకేం తెలియదు కూర్చోండి, మీ లీడర్ లేరి, మీ నాయకులు లేరి, మాకు మద్దతు ఇచ్చే నాయకుల్ని కూడా తిట్టిండు ఆయన. మీ నాయకులు లేరి, మీ 100 కోట్లు సంపాదించుకున్న నాయకు 100 కోట్ల లీడర్ ఏడి, 200 కోట్ల లీడర్ ఏడి, మీ రాష్ట్ర నాయకుడు ఏడి, జిల్లా నాయకుడు ఏడి అని ప్రశ్నించిండు. మరి మీ కార్యకర్తలే కదా జెండాలు బట్టి మోసింది. 3 సార్లు కార్యకర్త జెండా కడితేనే నువ్వు గెలిచినావు. మరి ఎందుకు ఆ కార్యకర్తల్ని ఇలా ఇంత హింస, ఇంత గోస పెట్టినావు? ఇలా ఆయన జెండా మోసిన ఒక కార్యకర్త లేచి, సార్ వద్దు సార్, మంచిది కాదు సార్, మేము ఏదో సార్ 30 రోజులు అయింది రాలేదని నువ్వు బాధపడుతున్నావు, తప్పైంది సార్ అంటే కూడా రే కూసో నోరు మూసుకో అని చెప్పి బెదిరించిన. ఎందుకు ఈ బెదిరింపు ధోరణి, ఎందుకు ఈ అహంకారం, ఎందుకు? ప్రజలు నేను ఎన్నుకోలేదా? మరి ప్రజల సత్తా చూస్తావా నువ్వు? ప్రజల సత్తా చూస్తావా? సో నీకు రెడీ ఉన్నావా? ఈ ఏరియాకి అడుగు పెడతావా నువ్వు? ఎట్లా అడుగు పెడతావు ఈ ఏరియాకి? కాంగ్రెస్ పార్టీ ఉన్నావు కదా అంటే అది లౌడల పార్టీ అని మహిళల ముంగడ అంటాడా? సిగ్గు శరం ఉందా ఏమన్నా? మహిళల ముంగడ ఏం మాట్లాడుతున్నావు? తెలివి ఉండి మాట్లాడినావా, తెలివి లేక మాట్లాడినావా, లేకపోతే తాగి మాట్లాడినావా?
ఇప్పుడు స్వయంగా ఈ నియోజకవర్గానికి సంబంధించిన ప్రథమ పౌరుడిగా ఉన్న MLA గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఈ డంప్ యార్డ్ నా చెయ్యి దాటిపోయింది, ఆగే ప్రసక్తి లేదని ఆయన మాటల ద్వారా అర్థమవుతుంది.
ఏమనుకోవాలి?
రాబోయే రోజుల్లో ఈ డంప్ యార్డ్ పనులు మొదలైతే లేకపోతే ఆ వాహనాలు వస్తే ఏం చేయదలుచుకున్నారు మీరంతా?
ఖచ్చితంగా అన్న మన చరిత్రలో మన ధర్మంలో రాసింది సామదాన దండోపాయం అని ఉంది. మేము రెండు అయిపోయినాయి ఆల్రెడీ, మరి దండోపాయానికి సిద్ధమవుతున్నాం. ఖబర్దార్ కాచుకొని చూద్దాం, మేము ఎంతవరకైనా తెగిస్తాం. మా ప్రాణాలు నిడిచిపెట్టి అయినా సరే ఈ డంపింగ్ యార్డ్ మా ఏరియాకి రానియం, ఖచ్చితంగా ఆపితీరుతామన్నా మాకు పూర్తి విశ్వాసం ఉంది, మా ప్రజలకు ఉంది, ప్రతి మహిళకు ఉంది, మాకు అంత తెగువ ఉంది, అంత ధైర్యం ఉంది. ఈ నల్లవల్లి గడ్డ పోరాటాల గడ్డ అనేది ఏ సమస్య వచ్చినా ఎదుర్కొనే సత్తా మా గడ్డలో ఉంది. ఖచ్చితంగా ఆపితీరుతాం, ఎంత దూరమైనా పోతాం, సీఎం దగ్గరికి వెళ్తాం, ఎక్కడికైనా వెళ్తాం, కేసులకు భయపడం. మరి ఇంటెలిజెన్స్ వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు, ఎందుకు? ఇంటెలిజెన్స్ వాళ్ళు ఎప్పుడు మాయంబడే ఉంటున్నారు, వాళ్ళు ఏం రిపోర్ట్ ఇస్తారో తెలియదు. మా కష్టం చూసేటోడే లేడన్న. ఇవాళ పోలీసులు ఏమనంటే భయభ్రాంతులకు గురి. నిన్న సర్వే అవుతుంది, సర్వే దగ్గరికి వెళ్ళినాం, గేట్ దగ్గరికి వెళ్తే మరి పోలీసు వాళ్ళు అడ్డుకున్నారు. అక్కడ రాసిన హైకోర్టులో ఆల్రెడీ రాసిన ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఎవరైనా వచ్చి సర్వే దగ్గర ఉండొచ్చు, చూడొచ్చు అని చెప్తే మేము ఆర్డర్ హైకోర్టు ఆర్డర్ ప్రకారం పోతే అక్కడున్న ఎస్ఐ గారు కానీ, అక్కడున్న మరి ఎంఆర్ఓ ఆఫీసు, తహసీల్దార్ ఆఫీసు అధికారులు కానీ పంపించొద్దన్నారు. ఎవరికైతే మేము నోటీసులు ఇచ్చినామో వాళ్ళు మాత్రమే రావాలన్నారు. ఏమనంటే ఎంఆర్ఓ గారు పర్మిషన్ తీసుకోవాలి, అది ఇదని కాలయాపన చేసారు. అంటే ఏం సర్వే చేస్తారు? దొంగ సర్వేలు చేస్తున్నారా మీరు? దొంగతనం చేస్తున్నారా? ఎందుకు రానియట్లేదు? మేము ఎవరమో కాదు, నల్లవల్లి గ్రామ పంచాయతీకి సంబంధించిన రైతులం. మా ప్రతి ఈ గ్రామంలో ప్రతి యువకుడు ఒక రైతే, ప్రతి యువకులం కూడా ఇక్కడ వ్యవసాయం చేస్తాం.
మా కుటుంబాలను పోషించుకుంటాం. అలాంటి మమ్మల్ని రానియట్లేదు. దీన్ని ఎంతవరకైనా తీసుకుపోతాం, ఎక్కడికైనా పోరాడతామన్నా. ఈ ఎమ్మెల్యే గారి వైఖరి మాత్రం చాలా ఖండించదగ్గ ఉంది. ఆయన తక్షణమే మా మహిళా లోకానికి మరి మా యువకులకు క్షమాపణ చెప్పాల్సిందే. క్షమాపణ చెప్పని పరిస్థితిలో మనకు ఆయనకి ఎట్లా బుద్ధి చెప్పాలనో కూడా మాకు తెలుసు. ఓటు ఉంది మా ఆయుధం. ఇవాళ నువ్వు ఎప్పటికి ఉంటావని గ్యారంటీ లేదు. నువ్వు మూడోసారి వచ్చినందుకే నీ గర్వం పెరిగిపోయింది. ఆ గర్వాన్ని ఖచ్చితంగా దించుతాం. నువ్వు ఈడ కాదు ఏడ పోటీ చేసినా నీ ఎన్నంటే ఉంటాం మొత్తం. నీకు ఎట్లా బుద్ధి చెప్పాలనో అట్లా రాజకీయంగానే బుద్ధి చెప్తామని మేము చెప్తున్నాం అన్న.
తాజా మాజీ సర్పంచ్ శంకర్ గారు, ఏం చెప్పాలి? మాకు కూడా అసలు మిమ్మల్ని ఏం అడగాలో కూడా అర్థం కావట్లా. సుమారు 30 రోజుల నుంచి రోడ్ల మీద బతుకులు అయిపోయినాయి, రైతులు కానివ్వండి, యువకులు పెద్ద ఎత్తున. ఏంటి మరి డంప్ యార్డ్ ఏం ఆగేటట్టు అయితే అనిపించట్లేదు. సరే, సీఎం దృష్టికి వెళ్ళింది అని కూడా చాలామంది చెప్తున్నారు. ఏం చెప్పదలుచుకున్నారు?
ప్రభుత్వాన్ని కోరుకునేది ఏంటంటే ఇప్పటికైనా 31 రోజు దాకా కూడా మేము రిలే నిరాహార దీక్షలు చేసుకుంటా 31 రోజు నుంచి ఇక్కడ పడిగాపులు కాపుకుంటా కూర్చుంటున్నాం. దేనికోసం అంటే పనులు బాటలు అన్నీ వదిలేసుకొని డంప్ యార్డ్ కోసం మాత్రమే కూర్చుంటున్నాము. డంప్ యార్డ్ క్యాన్సిల్ కావాలని మా యొక్క కోరిక. ఇక్కడున్న ఆడపిల్లలు మా దగ్గర ఇక్కడ కూర్చునే ఆడపిల్లలందరూ మంచి మంచి పంటలు పండించి వ్యవసాయం చేసుకుంటూ తాజా కూరగాయలు తీసుకొని అంగళ్ళ పొడత పోయి అమ్ముకొని ఆ డబ్బులు తెచ్చుకొని నడిపించుకునే వాళ్ళం. అటువంటి కూరగాయలు అమ్మడం కూడా మానేసి ఇక్కడ టెంట్ కింద వచ్చి కూర్చుంటున్నారు. ఒకసారి గవర్నమెంట్ వాళ్ళు కూడా ఈ విషయాన్ని చూసుకోవాలి. తాజా కూరగాయలు అంటే మేము మంచి కూరగాయలు పండించి తాజా కూరగాయలు తెంపి మేము బాక్సులలో నింపి అవన్నీ చేసి మేము హైదరాబాద్కు పంపిస్తే వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళ చెత్త తీసుకొచ్చి మా ఏరియాలో వేస్తే మా ఏరియా ఏం కావాలి, మా పిల్లలు ఏం కావాలి, మా భవిష్యత్తులో ఏంది, మేము వ్యవసాయం ఏ విధంగా చేసుకోవాలి. గుమ్మడిదల అవతల నుంచి ఇప్పుడు ఎంతవరకు చూసినా కూడా జీడిమెట్ల వరకు, బాలనగర్ వరకు మొత్తం పొల్యూషన్తోని రగులుతుంది మొత్తానికి. ఈ డంప్ యార్డ్ తీసుకొచ్చి కూడా మా ఏరియాలో వేస్తే మేము రగలన్నా, బతకాలన్నా, సావాలన్నా, ఉన్న వ్యవసాయం వదులుకొని వెళ్ళాలన్నా. మా గ్రామంలో ఉన్నాయి 500 600 కుటుంబాలు ఉన్నాయి, 600 చిల్లర కుటుంబాలు ఉన్నాయి. 600 చిల్లర కుటుంబాలు వ్యవసాయం మాత్రమే చేస్తారు. ఒక్కరు కూడా బిజినెస్ చేయరు, ఒక్కరు కూడా వేరే విధంగా సంపాదన లేదు. ప్రతి ఇంటికి మా దగ్గర భూమి ఉంది, ప్రతి ఇంటి వ్యవసాయం ఉన్నది. అందుకే గవర్నమెంట్ వాళ్ళకు పదే పదే కోరుకునేది ఏంటంటే ప్రభుత్వం వాళ్ళు రేవంత్ రెడ్డి గారు మీకు రెండు చేతులతోని నమస్తే పెట్టి చెప్తున్నాము, ఈ డంప్ యార్డ్ విషయంలో ఈ డంప్ యార్డ్ను ఏ విధంగా అయినా మీరు రద్దు చేయదలుచుకుంటే రాజుకు పెట్టాలనే ఉద్దేశం ఉంటే కుదవ కాదు. సీఎం గారు మీరు చేయాలనుకుంటే ఖచ్చితంగా డంప్ యార్డ్ను క్యాన్సిల్ చేయగలుగుతారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ డంప్ యార్డ్ను క్యాన్సిల్ కావాలని పదే పదే కోరుకుంటున్నాము. ఇంకొక విషయం ఏంటంటే మాకు తెలిసినంత వరకు దామోదర్ రాజనరసింహ గారు హెల్త్ మినిస్టర్ గారు మీ దగ్గరకు వచ్చి 2 సార్లు మేము దండం పెట్టుకున్నాం, మీ కాళ్ళు కూడా మొక్కినాము, కలెక్టర్ ముందల కూడా మీ కాళ్ళు మొక్కినామండి. మీరు హెల్త్ మినిస్టర్ గారు మీరు కూడా కొంచెం దయదలిచి ఈ యొక్క డంప్ యార్డ్ను రద్దు చేయడానికి సీఎం దాకా తీసుకెళ్ళి కూడా ఇంకొకసారి మీరు ప్రయత్నం చేయడంలో కూడా తప్పులేదు పబ్లిక్ కోసం.
మీరు తప్పనిసరిగా ఈ యొక్క డంప్ యార్డ్ను రద్దు చేస్తారని పదే పదే కోరుకుంటున్నాము. ఇంకొక విషయం ఏంటంటే సార్, మా ఎమ్మెల్యే సాబ్ మా ఆడపిల్లల్ని కానీ మా ఊరోళ్ళని కానీ చాలా బాధాకరంగా మాట్లాడి పంపించిండు అంటే వాళ్ళు బాధపడితే మేము కూడా బాధపడ్డట్టే. నేను ఒక్కరిని పోయి బాధపడ్డా కూడా వాళ్ళందరూ బాధపడ్డట్టే, వాళ్ళు బాధపడితే మేమందరం బాధపడినట్టే. కానీ ఎమ్మెల్యే సాబ్ మరి ఎందుకు ఆ విధంగా మాట్లాడాడో మాకు కూడా అర్థం కాలేదు. అది ఆయన కూడా ఆయన కూడా ఆలోచించి చెప్పుకోవాల్సిన సమస్య.
మీరు అంటే తప్పుగా అనుకోకండి ఈ ప్రశ్న అడుగుతున్నానని. బయట ఒక ప్రచారం నడుస్తూ ఉంది, దానికి మీరే సరైన సమాధానం చెప్పాలి. నాకున్న సమాచారం ఏంటంటే 31 రోజులుగా చాలామంది విడతల వారీగా అన్ని సంఘాల వాళ్ళు ఇక్కడ కూర్చుంటూ ఉన్నారు. పాపం మద్దతు తెలియజేసి కాస్తో కూస్తో వాళ్ళకైనంత వరకు విరాళాలు 1000 రూపాయలు 500 ఇచ్చి వెళ్తున్నారు. కానీ బయట ప్రచారం కొంతమంది బిల్డప్ బాబాయిలు, బిల్డప్ రాజకీయ నాయకులు మేమే నడిపిస్తున్నామని చెప్పుకుంటున్నారంట. ఏంటంటే అసలు ఎట్లా నడుస్తుందంటే చిన్న చిన్న ఖర్చులు ఉంటాయి కదా ఈ ఉద్యమానికి సంబంధించి, ఏం చెప్తారు?
చిన్న చిన్న ఖర్చులు అంటే మేము ఎవరి దగ్గర పోయి అడగలేం, బయట లీడర్ల దగ్గర డబ్బులు తీసుకోలే, ఏ లీడర్ను కూడా అడగలే. ఒక ఆయన ఒక రోజున ఏమన్నా నేను భోజనం పెడతా అని చెప్పిండు. చెప్పినంత మాత్రాన కూడా మా పిల్లలు ఏమన్నారంటే మా దగ్గర వేరే విధంగా డబ్బులు సమకూర్చుకున్నాం, ఆ భోజనాలు మేమే చేసుకుంటాం లే అంటే కూడా ఆయన కూడా అక్కడ ఆగిపోయిండు. ఇంతవరకు అయితే ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలే. ఈ ఉన్న 10 మంది దగ్గర 500, 1000 రూపాయలు ఈ విధంగా పోగు చేసి ఈ ఉద్యమానికి సరైన ఖర్చులకు, చిన్న చిన్న ఖర్చులకే, ఇది పెద్ద ఖర్చులకు కూడా కాదు. ఏమున్నా ఏదైనా బండి పోతే ఏదన్నా రావడానికి పోవడానికి ట్రాన్స్పోర్ట్ ఛార్జీలకు మాత్రమే వాడుతున్నారు, అంతే తప్ప ఎవరి దగ్గర డబ్బులు తెచ్చి ఇంకో దగ్గర తీసుకొచ్చి తిని తాగే పరిస్థితులు మా దగ్గర లేవు. మేము ఇంకా స్వచ్ఛందంగా ఇంకా కూడా ఇంకొక 20 రోజులు కానీ కూడా గవర్నమెంట్కు దండం పెట్టుకుంటే ఈ విధంగా కూర్చుంటాము. ఎట్టి పరిస్థితుల్లో డంప్ యార్డ్ను రద్దు అయ్యేంత వరకు కూడా మేము ఈ పోరాటం ఆపేది లేదు. తక్షణమే రాని ఎడల వేరే విధంగా వేరే దండయాత్ర కూడా మేము అన్నీ ఉపయోగపడతాం. దండయాత్ర కూడా భయపడటము, లోపలికి పోనీకైనా సరే భయపడటము, బయట ఉండడానికైనా మేము భయపడటము. ఎందుకంటే ఇది మా జీవిత సమస్య. మేము బతకాలంటే మేము కూడా ఏదైనా చేయాలి. మేము బతకడానికే అడుగుతున్నాం ఇదంతా. మేము మా పిల్లలు రేపు భవితరాల పిల్లలు, రాబోయే పిల్లలు కూడా బతకడానికి మాత్రమే అడుగుతున్నాం. మేము ఎవరు ఆస్తి తీసుకుంటలేము, ఎవరితోనో తీసుకొచ్చి మేము బతకడానికి దండయాత్ర చేస్తలేము. కనీసం ఇక్కడున్న పబ్లిక్ మంచిగా బతకడానికి మేము ఈ ప్రయత్నాలు చేస్తున్నాం. కానీ ఇంకో విధంగా మేము క్రిమినల్స్ కాదు, మేము ఒక దొంగలం కాదు, మేము ముఠామేస్త్రులం కాదు. అట్లాంటివి లేకుండా గవర్నమెంట్కు పదే పదే కోరుకునేది ఏంటంటే డంప్ యార్డ్ను రద్దు చేస్తే 10,000 నమస్కారాలు రేవంత్ రెడ్డి గారికి
ఈరోజు మరి ఈ 31 రోజు రిలే నిరాహార జరుగుతున్నా ఎవ్వరు స్పందిస్తలే. ఇక్కడ కొన్ని నాయకులు స్పందిస్తలేరు, ఏ పార్టీ నాయకులు కూడా మాకు ఒక నమ్మకాన్ని కలిగిస్తలేరు. మేము మీ తరపున ఉంటాం, మీ తరపున మాట్లాడతామనే ఒక నమ్మకం కూడా ఏ నాయకుడు కూడా కలిగిస్తలేరు మాకు.
కాబట్టి మేము ఈ రిలే నిరాదీక్షలే కాదు, ఇంకొక 4-5 రోజులు చూసి ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటాం. మరి ఎట్లయితే అట్లయితుంది, ఆ ఆమరణ మా చావుకైనా తెగించి ఇది ఖచ్చితంగా ఆపుకుంటాం. మరి ఈరోజు ఇక్కడ హైకోర్టు స్టే ఉంది. అక్కడ ఇక్కడ ఏదైతే 152 ఎకరాలు ఉందో అక్కడ హైకోర్టు స్టే ఉంది. అయినా కూడా రాత్రికి రాత్రి లేబర్ని పెట్టి మరి ఫ్రీ కాస్ట్ వాళ్ళు కానీ లోపల కొన్ని పనులు జరుగుతున్నాయి. పెద్ద పెద్ద లైట్లు పెట్టి, లైటింగులు పెట్టి, వెహికల్స్ పెట్టుకొని పని చేస్తున్నారు. పోయి చూద్దామా అంటే కనీసం అక్కడ అడుగు కూడా పెట్టనిస్తలే. ప్రైవేట్ గుండాలను పెట్టి నడిపిస్తున్నారు. ఇవాళ ప్రైవేట్ గుండాలకు సెక్యూరిటీ డ్రెస్ వేసి మరి సెక్యూరిటీ ముసుగులా ప్రైవేట్ గుండాలను పెట్టి లేబర్ని పెట్టి తెల్లని దాకా పని నడిపిస్తున్నారు. అంటే హైకోర్టు మీద గౌరవం లేదా? ప్రభుత్వ యంత్రాంగం ఏం చేస్తుంది? పోలీసు వాళ్ళు కూడా కొమ్ము కాస్తున్నారు. గేట్ దగ్గర ఇద్దరు ముగ్గురు పోలీసులను పెడుతున్నారు. ఎందుకు అంటే కోర్టు ఆర్డర్ల మీద మీకు నమ్మకం లేదా? కోర్టు ఆర్డర్లను బేఖాతరు చేస్తారా? మరి ఇది ఎట్లా అనేది మరి ఆ పోలీసు వాళ్ళే ఆలోచించుకోవాలి. మరి ఎట్లానో ఆ కోర్టు ఏం చెప్తుందో చూద్దాం.
చివరిగా చాలా పోరాటాన్ని ఉధృతం చేస్తూ ఉన్నారు, ఏం చెప్పదలుచుకున్నారండి చివరిగా?
ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. జిల్లా మంత్రి గారు కావచ్చు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు కావచ్చు, ఇద్దరికి విజ్ఞప్తి చేస్తాం. ఇన్ఛార్జ్ మంత్రి గారు అంటే అటవీ శాఖ మంత్రి మన కొండా సురేఖ అక్క గారు. ఇక్కడ పచ్చని అటవీ ఉంది, అడవిని కూడా నిర్వీర్యం అవుతుంది. మీరు చెట్లు పెంచండి అని చెప్తున్నారు. అడవిని కాపాడాలని ఉన్నదే తెలంగాణకు, అడవిని కాపాడడానికి మీరు ఉన్నటువంటి మంత్రి. ఇంత చెత్త తీసుకొచ్చి అడవిలో వేసి ప్రకృతి అందాలను, ఈ అటవీ సంపదను నాశనం చేస్తాం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా స్పందించి సీఎం దృష్టికి తీసుకెళ్ళాలి. జిల్లా గౌరవ మంత్రివర్యులు, మీరు ఆరోగ్య శాఖ మంత్రి, ఈ చెత్త వేసుకొస్తే గిట పూర్తిగా ఆరోగ్యాలు అన్నీ పాడవుతాయి. ఇదివరకు మీడియా ముందర చెప్పిన ఇప్పుడు చెప్తున్నాం, మీరు 1000 పడక 100 పడకల హాస్పిటల్ కాదయ్యా, గాంధీ హాస్పిటల్ అంత పెద్ద హాస్పిటల్ తీసుకొచ్చినా ఈ చుట్టుపక్కల 10 గ్రామాల కూడా మేము సరిపోం. దయచేసి మీ ద్వారా క్యాబినెట్ మంత్రి గారు కాబట్టి, ఇన్ఛార్జ్ మంత్రి గారు కావచ్చు, అదేవిధంగా కలెక్టర్ గారు కూడా మా అక్క అనుకుంటున్నాం, లేదా మా తోడబుట్టు మా ఆడవిల్లని గిట్ట అనుకుంటున్నాం. దండం పెట్టి చెప్తున్నామమ్మా, మీరు జిల్లా గౌరవ కలెక్టర్ గారు ఒక అధికార ప్రతినిధి మీరు కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళండి, ఈ డంప్ యార్డ్ను రద్దు చేయండి. మేము 31 రోజుల నుంచి ఈ గ్రామంలో తిండనక తిక్కలనక భార్య పిల్లలు అందరం ఇక్కడే చెట్టు కింద ఒక ఎండలో కూర్చున్నాం. దయచేసి మా గౌడును ఆదరించి ఈ డంపింగ్ యార్డ్ను రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
ఆల్మోస్ట్ 5-6 ఏళ్ళ నుంచి నేను చూస్తూ ఉన్నా, ఉద్యమకారులుగా గుర్తింపు ఉంది. ఎమ్మెల్యే గారు మెడబెట్టి గెంటేస్తానన్నది మిమ్మల్నేనా?
ఒకటి, నేను 2002 జూన్ నుంచి బీఆర్ఎస్ పార్టీ తీర్థ తీసుకొని క్రియాశీలక సభ్యత్వంగా తీసుకొని పనిచేసిన. నా మీద ఒక ఎఫ్ఐఆర్ కేసు గిట్ ఉంది, ఒక ఉద్యమకారుడిగా పనిచేసిన. ఇప్పటి వరకు జెండా మారలే. 3 సార్లు ఎమ్మెల్యే గారు మీరు కాంగ్రెస్లో ఉన్న బీఎస్పీ నుంచి టీఆర్ఎస్లోకి వచ్చిన తర్వాత కూడా అయినా సరే పార్టీ ఆదేశానుసారం క్రియాశీలకంగా మీ వంతు నేను మీ గెలుపులో నా వంతు పాత్ర పోషించిన. అయినా సరే ఇవాళ నా వ్యక్తిగతంగా అడగలేదు, నా కుటుంబానికి ఇవ్వమని అడగలే. ఈరోజు నా ఊరు, నా కుటుంబంతో పాటు నా ఊరు మొత్తం వల్లకాడ అవుతుందని అందరితో పాటు మా గ్రామ ప్రజలతో పాటు నేను కూడా మీ దగ్గరికి వచ్చిన.
నన్ను నోరు మూసుకొని పిచ్చోడు వారను వాను అంటే నీకు గెలిపించిన ఒక కార్యకర్తను కానీ చూడకుండా ఇవాళ చిన్న చూపు చూసినావు. నా కాంగ్రెస్ కాదు, నేను టీఆర్ఎస్లో ఉన్నా అంటున్నావు కదా, టీఆర్ఎస్లో ఉన్నోడు అయితే ఈరోజు నీ కార్యకర్తనే కదా, ఇంత చిన్న చూపు చూడడం ఇది న్యాయమా అని అడుగుతున్నా. ఇవాళ కనీసం కార్యకర్తలను పట్టించుకోవట్లేవు, ప్రజలను పట్టించుకోవట్లేవు, ఇవన్నీ పట్టించుకోవట్లేవు. నువ్వు ఉండే ఎంత లేకపోతే ఎంత స్పష్టంగా అడుగుతూ ఉన్నా. పార్టీ మారిన పార్టీకు నేను ప్రజల పటాన్చెరు నియోజక అభివృద్ధికి ప్రజల కష్ట సుఖాల కోసం నేను పార్టీ మారినా అన్నావు. ఇది పార్టీ మారిన వ్యక్తివి అయితే ప్రజలు 31 రోజుల నుంచి ఈడ నిరాహార దీక్ష నీ నియోజకవర్గం నీ కుటుంబ సభ్యులం కాదనుకున్నావా అన్న? ప్రజల కోసము నువ్వు వస్తా అనుకున్నావు, ఎదురు చూసినావు. నీ నియోజకవర్గం కోసం ప్రజలు నీ దగ్గర రావడం ఏంది, మీరు మా దగ్గర రావాలి. ఇది ఆలోచన చేసుకోవాలి. బేషరతుగా ఉద్యమకారులకు కావచ్చు, కార్యకర్తలకు కావచ్చు, మహిళలకు కావచ్చు, క్షమాపణ చెప్పి తీరాల్సిందని డిమాండ్ చేస్తున్నా.
నా పేరు నల్లవల్లి సకలాశ. అంటే మేము ఈ యొక్క ధర్నాకు కూర్చున్నామంటే ఇలాంటికి 31 రోజు, 31 రోజు నుంచి కూర్చుండి మేము కూర్చుండి ఏమన్నా దావత్ చేసుకుంటే కూర్చున్నామా, ఏమన్నా ఒక ప్రయోజనం చేసుకుంటాం కూర్చున్నామా? ఒక్క నాయకుడు మేము గెలిపించినటువంటి నాయకుడు ఒక్కడు కూడా దిక్కులేడు. ఇదివరకు ఒక్క నాయకుడు దిక్కులేడు. ఎమ్మెల్యే సాబు మమ్మలను కుక్కలను ఎలగొట్టినట్టు ఎలగొట్టాడు యువతలకి పోయి మాట్లాడితే, అన్నా మీతోని మీ చేత అవుతుంది, మీరు చేరే తీసుకొని మా పంటలు పాడవుతాయి, మాకు వ్యవసాయం మీద ఆధారపడి ఉన్న విలేజ్, మేము వ్యవసాయ రంగంలో బతికేటోళ్ళము, దాన్ని మా మీద దయదలిచి నువ్వు చెప్తే ఆగిపోతుంది అన్న అంటే నా చేయి దాటిపోయింది, ఏం లేదు, మా దగ్గర ఏం లేదు, జరుగుండి వెళ్ళిపోండి అని చెప్పి బెదిరించి ఆయన లోపలికి వెళ్ళిపోయాడు. మేము వెళ్ళిపోయి యువతలకి వెళ్ళి వచ్చినాక కూడా ఆయనగా మస్తు నిరసన చేస్తే ఇక మాకు నరమస్తోనే వచ్చేసినాం. మేము ఎట్టి పరిస్థితుల ఈ డంపి యార్డును ఆపేస్తాం. రామ్కా సంస్థోనికి వానికి బాగా బలుపు ఎక్కువైంది, బాగా బలిసి వాని దగ్గర ఎంత డబ్బు ఉన్నదో ఆ పొల్యూషన్కి వెళ్తాం మేము. ఇప్పటికి 31 రోజులు పొల్యూషన్ మీదకి వెళ్ళి తుకుడ లేకుండా చేస్తాం మనం, ఒక్క తుకుడ లేకుండా చేస్తాం మేము. దానికి పోరాటం చేసి మొత్తం ఏమి లేకుండా నాలే మట్టం చేస్తామని. బాగా బలిచిండు వానికి జర బలుపు ఎక్కువైంది. వానికి ఎంత డబ్బుతో ఎంత పోలీసులు వాళ్ళు పోలీసు వాళ్ళు తోటాలు పట్టుకుంటే మేము లాఠీలు పట్టుకుంటాం, కొడవళ్ళు చేత పట్టుకొని లాఠీలు పట్టుకొని ఎదుర్కొని మేము బలం ఎంత ఉందో చూస్తాం మేము. మా యొక్క మహిళలు ఈ టెంట్ కింద రోజు కూలి చేసుకొచ్చుకొని అలా పొద్దు గడిపేటోళ్ళు ఇలా ఈ 31 రోజుల నుంచి వాళ్ళ జీవనం ఎట్లా గడుస్తున్నది? వాళ్ళకు పని చేసుకోకపోతే పిల్లల పొట్ట గడవదు. అట్లాంటి పరిస్థితితో ఈడ మహిళలు కూర్చుంటే ఇంత వాళ్ళకు మా ఇంత ఒక ఎంటిక మందం కూడా వాళ్ళకు పేను మారినట్టు లేదు వాళ్ళకు. ఈ వాళ్ళు అనుకుంటుండ్రు ఏ వీళ్ళు ఏం చేస్తారు, ఈ 31 రోజు కాదు, 6 నెలలు కాదు, సంవత్సరం కానీ కూర్చొని ఆ డంప్ యార్డును రద్దు చేస్తాము. వాని ఇక్కడికి వెళ్ళి తరిమి కొడతాం. రాంక సంస్థతోని వానికి ఎంత డబ్బుతో ఎంత పకరు ఉన్నదో వాని ఇక్కడి నుంచి తరిమి తరిమి కొడతాం. అది పొల్యూషన్కు వాడు ఇప్పుడు ఖర్చు పెట్టినది, వాడు ఏ పోలీసుని పెట్టుకొని ఎంత సిఆర్పిని పెట్టుకొని మేము ఆ పొల్యూషన్ మీద ఒక్క గింత నామరూపం లేకుండా చేసే జిమ్మదారి మాకున్నది. మేము వ్యవసాయ రంగం మీద ఆధారపడి బతికేటోళ్ళము. ఇక్కడ నుంచి హైదరాబాద్కు రోజు ఒక్క 10 డిసెంబర్ల మాల్ పోతుంది ఇక్కడ నుంచి కూరగాయలు. ఆ కూరగాయ రంగాల మీద మేము ఇలా మీ హైదరాబాద్ నడుపుతున్నాం. మేము కష్టం చేసి మిమ్మల్ని నడుపుతున్నాము. మీ చెత్త మాకొద్దురా నాయన, ఈ డంప్ యార్డు మాకొద్దు, మా యొక్క వ్యవసాయ భూములు దెబ్బతింటాయి, కలుస్తాం, వాటర్ కలుస్తాం, మాకు అవసరం లేదని చెప్తున్నాం మేము. ఇవన్నీ
ఆయన మాటల్లో కొంత కఠినత్వం కనిపించినా ఆయన కళ్ళ వైపు చూడండి, ఆయన కళ్ళలో నీళ్లు తిరుగుతున్నాయి. మరి MLA గారికో లేకపోతే ఇతర నాయకులకి ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు, వాళ్ళు ఎందుకు స్పందించడం లేదో కూడా అర్థం కావట్లేదు.
మేము ఇక్కడ మంచి బుగ్గాని ఉన్నది, అక్కడ ఎక్కడైతే ఆ కొండశిలల నుంచి వాటర్ పుట్టుకం అక్కడనే, అక్కడ కొండశిలల నీళ్లు మేము తెచ్చుకొని మా చేనులలో అక్కడ బోర్వెల్ ఏం వసతి లేదు మాకు, ఆ నీరు తెచ్చుకొని మేము పంటలు అక్కడ తాగి మాకు వ్యవసాయము గడుపుకునే పరిస్థితి మాకు అక్కడ. అటువంటి స్థానమును మీరు జడగొడతామంటే మేము ఒప్పుకోము. మీరు ఎంత పోరాటం చేసి మీరు ఎంత పొల్యూషన్ పెడతారో దానికి తోటాలకు భయపడము, మేము లాఠీలా పనిచేస్తాం. మేము మిమ్మల్ని ఖచ్చితంగా ఈ పరిస్థితి చేసి.
చివరిగా ఎవరైనా బీజేపీ నుంచి ఎవరైనా మద్దతు తెలపడానికి వచ్చారా? ఇక్కడ పరిస్థితులు మీరు గమనిస్తున్నారన్న. సరే, నాకు తెలుసు ఇక్కడ అన్ని పార్టీలకి సంబంధించిన వాళ్ళు, అందరు నాయకులను అభిమానించే వాళ్ళు ఉన్నారు. గ్రామ స్థాయిలోనో మండల స్థాయిలోనో నాయకులంతా కలిసే ఉన్నప్పటికీ సరే పెద్ద స్థాయిలో కొంత గందరగోళం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఎంపీ రఘునందన్ గారు ఇక్కడికి వచ్చి మద్దతు తెలపాల్సిన అవసరం ఉంది. ఒకటి, కొత్తగా గెలిచిన ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు ఇక్కడికి వచ్చి ప్రజలకు మద్దతుగా నిలవాల్సిన అవసరం ఉంది. మీరు ఏం చేస్తారో తెలియదు, వాళ్ళు ఇక్కడికి రావాల్సిన అవసరం ఉంది. ఏం చెప్తారు?
100% అన్న. మొన్న కూడా ఇదే విషయమై జేఏసీ మండల్ జేఏసీ పిలుపు మేరకు మన నల్లవల్లి గ్రామం నుంచి కూడా అందరూ రావడం జరిగింది ఎంపీ గారి దగ్గరికి. ఎంపీ గారు ఆల్రెడీ నా ఫైల్ నా దగ్గర ఉంది, నేను దాన్ని మొత్తం స్టడీ చేసిన, నాకు తెలిసి ఏం జరిగింది అనేది. ఇంకోటి, అప్పుడు ఏదైతే రోడ్డు పడ్డదో, ఏదైతే ఎన్హెచ్ నేషనల్ హైవే నుంచి రోడ్డు ఏదైతే పడ్డదో దానికి కూడా ఏం చేసిరంటే వాళ్ళు దానికి ఒక కాజ్ ఉందంట. ఆ కాజ్ ఏంటంటే డిస్ట్రిక్ట్ లెవెల్లో కమిటీ వేసి, జిల్లా లెవెల్ కమిటీలో ముఖ్యంగా ఏంటంటే అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ని చైర్పర్సన్ చేసి, దాని తర్వాత మా జిల్లాలోని ముగ్గురు సర్పంచ్లని, ఒకటేమో మా గుమ్మడిదల మండలం సర్పంచ్ నుంచి, ఒకటి హత్నూర మండలం, ఒకటి పుల్కల్ మండలం నుంచి, వీళ్ళు ముగ్గురు సర్పంచ్లు తీసుకొని దాంట్లో మళ్ళీ ముఖ్యంగా ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్ని తీసుకున్నారు. అంటే ఇప్పుడు మన అడవి ప్రాంతంలో ఎవరు ట్రైబల్స్ ఉంటారు కదన్న, ఆ ఆఫీసర్ని తీసుకొని దాన్ని ఆ రిపోర్ట్ని సెంట్రల్ ఫారెస్ట్ పంపించడం వల్ల ఆ రోడ్డు అనేది వచ్చిందని చెప్పారనమాట. అసలు అది కూడా జరిగేది కాదు. ఎందుకంటే ఆ సర్పంచ్లు కూడా రఘునందన్ గారు చెప్పింది ఏంటంటే పాపం అసలు పెట్టిన సర్పంచ్ సంతకాలు కూడా చాలా చదువుకున్నట్టున్నారు వాళ్ళు. అప్పుడున్న పరిస్థితిని బట్టి అప్పుడున్న అధికారులు లేకపోతే అక్కడున్న వాళ్ళ పైన ఉన్న లీడర్లు చెప్పడం వల్ల పెట్టుంటారు. కాబట్టి అవన్నీ మేము ప్రాసెస్ నడుస్తూ ఉందన్న, లీగల్ పరిస్థితి నడుస్తుంది. ఫస్ట్ నుంచి కూడా దీంట్లో అధికారులకు వాళ్ళకి ఏం పర్సనల్ ఇంట్రెస్ట్ మాకు అర్థం అవ్వట్లేదు. ఈ ఏదైతే ఈ ఫోటో ఉందో ఇది పబ్లిక్ హీరింగ్ అని చెప్పి చూపించారు. యాక్చువల్లీ ఇది అక్టోబర్లో, లాస్ట్ ఇయర్ అక్టోబర్లో మా గుమ్మడిదల మండలం రైతు వేదికలో మమ్మల్ని అందరిని పిలిచారు. ఇక్కడ నుంచి నల్లవల్లి నుంచి మా యువకులందరూ వచ్చారు, గుమ్మడిదల మేము వచ్చాము. అక్కడ ఏంటంటే ఇక్కడ ఒక అవగాహన సదస్సును పెట్టారు. ఇట్లా అవగాహన కార్యక్రమాన్ని పెట్టి వాళ్ళు ఈ రిపోర్ట్ని కోర్టు సబ్మిట్ చేసిర్రు, మేము పబ్లిక్ హీరింగ్ చేసినామని చెప్పి. కానీ ఎక్కడ మా సంతకాలు ఎవరీ లేవు, మేము ఎవరు ఒప్పుకోలేము. ఆ రోజు మేము వచ్చి రోడ్డు మీద, మెయిన్ రోడ్డు మీద కూర్చున్నాం. కూర్చున్న అది కూడా పేపర్ కటింగ్స్ ఉన్నాయి. కానీ వాళ్ళు ఈ అధికారులు ఈ రకంగా చేస్తున్నారు. అధికారులు ఏందన్నా ఇప్పుడు ఎంఆర్ఓ కానీ ఎస్ఐలు కానీ సిఐలు కానీ 2 సంవత్సరాలు సంవత్సరం ఉంటే వెళ్ళిపోతారు. కానీ జీవితాలు ఉండాల్సింది మేము. ఇప్పుడు అమ్మలు మాట్లాడుతుంటే ఏడుపు వస్తుంది నాకు కూడా, వాస్తవంగా చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ ఆ వయసులో వాళ్ళకి ఎందుకు అవసరం అనే పోరాటం ఏం అవసరం అంటే వాళ్ళు మా ఫ్యూచర్ ఆలోచిస్తారు. రేపు మేము మా పిల్లల ఫ్యూచర్ ఆలోచించాలి కదా. అసలు ప్రభుత్వ అధికారులు ఎందుకు ఇంత నాటకాలు చేస్తారు? వాళ్ళు ఏం పర్సనల్ ఇంట్రెస్ట్ వాళ్ళకి? అంటే ర్యాంకీ వాడి దగ్గర డబ్బులు దొబ్బుతున్నారా వీళ్ళు? నిన్న కూడా అసలు ఏం వర్క్ లేని జరుగుతుందని చెప్తున్నారు. నిన్న పోతే అక్కడ ఉన్న ఎవరైతే రైతు ఉన్నాడో వేణుగోపాల్ అని వీడియో తీసి పెట్టిండు. ఆల్రెడీ బౌండరీస్ మొత్తము పోల్స్ వేసి పెట్టడము ఇవన్నీ చేసి పెడుతున్నారు. వాళ్ళకి ఏం పర్సనల్ ఇంట్రెస్ట్ అధికారులకు అర్థం అవ్వట్లేదు. ఇదంతా రాంగ్ గైడెన్స్ ఇచ్చి అధికారులంతా ఆ కోర్టుకు సబ్మిట్ చేసి అంతా చాలా ఇబ్బంది పెడుతున్నారు. 100% రఘునందనరావు గారు ఇప్పుడు 8వ తారీఖు వరకు ఎలక్షన్ కోడ్ ఉంది. ఆయన ఏం చెప్పారంటే ఆల్రెడీ ఎలక్షన్ టైంలోనే నాకు నా మీద 4 కేసులు ఉన్నాయి, మళ్ళీ వస్తే మళ్ళీ కొత్త కేసు అవుతుంది కాబట్టి కొంచెం ఇబ్బంది జరుగుతుంది, నేనేం కేసులకు భయపడను కాదని చెప్పారు కూడా ఆయన. ఇంకోటి మా నూతనంగా ఎన్నికైన మా అంజిరెడ్డి గారి దగ్గర దృష్టి ఈ తెలుసు వాళ్ళకు కూడా, కానీ ఇప్పుడు వారు ఎమ్మెల్సీ హోదాలు కాబట్టి వాళ్ళ దగ్గర కూడా ఈ సమస్యను ఖచ్చితంగా తీసుకెళ్తాం. తీసుకెళ్ళి 100% డంప్ యార్డ్ని అయితే రానియమని ఇక్కడ ఖచ్చితంగా ఆగిపోతుంది ఇది. ఎందుకంటే నారీ శక్తిని మించిన శక్తి ఏది లేదు. ఎందుకంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుని ముగ్గురిని బూడిద చేసిన అమ్మవారు దుర్గామాత. అట్లా నారీశక్తి పూనుకుంది కాబట్టి మా గుమ్మడిదల కూడా మహిళలు చాలామంది రోడ్ల మీదకి వస్తున్నారు. కాకపోతే ఏంటంటే ఎలక్షన్ కోడ్ ఉందని కొద్దిగా ఆపడం జరిగింది. రేపటి నుంచి గుమ్మడిదల మండలంలో కూడా రేపు మహిళా దినోత్సవం ఉంది కాబట్టి రేపటి నుంచి కూడా మహిళలు కూర్చోడానికి సిద్ధమయ్యారు. కంటిన్యూ మహిళలు కూడా కూర్చుంటారు గుమ్మడిదలలో.
నేనేమంటున్నా అంటే పార్టీలు ఏవైనా మీ తరపున ఒక ఎంపీ గారు ఉన్నారు, ఎమ్మెల్సీ గారు ఉన్నారు కాబట్టి చాలామంది పట్టభద్రులు కూడా ఓట్లేసి గెలిపించారు కాబట్టి వాళ్ళు ఇక్కడికి రావాల్సిన అవసరం ఉంది. కొంతమంది మంచి మంచి పొజిషన్లో ఉన్న మూర్ఖులకి వాళ్ళకి అర్థం కాకపోయినా కొంచెం బాగా చదువుకున్న వాళ్ళు ఎంపీలు ఎమ్మెల్సీలుగా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా వస్తే వీళ్ళకి ధైర్యం దొరికిద్ది. నేను అనేది అది. ఎందుకంటే మొన్న వెలిమెల దగ్గర కూడా మీ ఎంపీ గారే మమ్మల్ని కూడా 5 గంటల సేపు రోడ్డు మీద కూర్చోబెట్టారు. ఆయన ధర్నా చేస్తే ఆయనతో పాటు మేము కూడా కూర్చోవాల్సి వచ్చింది. 5-6 గంటలు రోడ్డు మీద కూర్చొని ధర్నా చేశాడు. అలాంటి ధర్నాలు ఇక్కడ జరగాలంటున్నాను నేను.
100% 100% 100% ఎంపీ గారు వస్తారు. మాకు ఆల్రెడీ అష్యూరెన్స్ ఇచ్చారు. ఎమ్మెల్సీ గారిని కూడా కలుస్తాము, కలిసి వాళ్ళని కూడా తీసుకొస్తాము. 100% ఈ డంప్ యార్డ్ ఆగిపోయేటట్టు చేస్తామనేది ఖచ్చితంగా చెప్తాం.
సో చాలామంది యువకులు కూడా ఉన్నారు ఈ నల్లవల్లి గ్రామానికి సంబంధించి.
డంప్ యార్డ్ ఆగే ప్రసక్తి లేదు, చెయ్యి దాటిపోయింది అనేది ఎమ్మెల్యే గారు చేసిన కీలక వ్యాఖ్యలు. ఎందుకంటే ఎవరో ఎల్లయ్యో మల్లయ్యో లేకపోతే నాలాంటి వాడు చెప్తే అది వేరే ఉండేది. స్వయంగా మనం గెలిపించిన ఎమ్మెల్యే గారు ప్రభుత్వంలో ఒక భాగంగా ఉన్నాయని చెప్పిన మాట. మరి ఏం చేయబోతూ ఉన్నారు?
మేము దీన్ని ఖచ్చితంగా డంపింగ్ యార్డ్ ఆగే వరకు పోరాటం చేస్తాం. ఈ ఉద్యమంలో మా గ్రామ మహిళలే కావచ్చు, పురుషులే కావచ్చు, పెద్ద ఎత్తున కుల సంఘాలే కావచ్చు భాగమైనవి. అయితే మొన్న ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళిన దాంట్లో నేను కూడా ఉన్నాను. అక్కడ ఎమ్మెల్యే గారు చెప్పింది ఏంటంటే, జైపాల్ రెడ్డి సార్, మండల జేఏసీ జైపాల్ రెడ్డి గారు చైర్మన్ గారు మాట్లాడారు. ఏమని అన్నారంటే, ఫస్ట్ స్టార్టింగే అన్న మాకు ఇబ్బందులు అవుతాయి, పంట వండే భూములు ఉన్నాయి, మీరు ఇక్కడ ఆఫ్ చేయాలి ఇది దీన్ని అంటే నా చేతిలో లేదు ఇది ఎక్కడ, మిమ్మల్ని ఎవరైతే తీసుకొచ్చిరో, మిమ్మల్ని ఇక్కడ ఎక్కడైతే ముందుకు తీసుకొచ్చిరో రాజకీయం చేసుడు మీకే తెలుస్తుందా, 100 కోట్లోని 200 కోట్లోని రమ్మను, వాళ్ళని తీసుకొని రండి నేను మాట్లాడుతున్నాను. వాళ్ళ కోసం మా పచ్చడి అడవిలో చిచ్చు పెడతావా అన్న మైపాల్ రెడ్డి గారు ఒక్కసారి గుర్తు చేసుకోవాలి మీరు. ఎవరి కోసమో కాదు, మేము మీకు ఓట్లు వేసిన పబ్లిక్గా అడుగుతున్నాం, వారి కోసం మీ రాజకీయం కోసం మా నల్లవల్లిని నాశనం చేస్తారా? ఒక్కసారి మీరు గ్రహించవలసిన అవసరం ఉంది. ఇప్పటికైనా సరే ఆ 100 కోట్లలో ఎవరున్నారో, 200 కోట్లలో ఎవరున్నారో దగ్గరికి పిలిపించి మా పబ్లిక్ మధ్యలో పెట్టు, వాళ్ళని మా ముంగట నిలది, మేము ఖచ్చితంగా ఒప్పుకుంటాం. దానికి మేము క్షమాపణ వాళ్ళ తరపున మేము క్షమాపణ కోరి మా డంపింగ్ యార్డ్ని రద్దు చేయమని కోరుతామని చెప్పి నల్లవల్లి గ్రామ ప్రజల తరపున జేఏసీ తరపున కోరుతున్నాం.
ఎవరు? మాజీ సర్పంచ్. కొద్ది పోలీసులు తగ్గినట్టున్నారు.
అయితే వాస్తవానికి పోలీసులు ఏంటంటే మొన్నటి వరకు బాగా 144 సెక్షన్ ఎలాగా అయితే అది చేసిరో అదేవిధంగా నల్లవల్లి మొత్తం 144 సెక్షన్ పెట్టిర్రు. మనల్ని రాత్రి రాత్రి మూకుమ్మడిగా ఆల్ పార్టీ అందరూ చిన్న పెద్ద లీడర్ అందరిని తీసుకొని బంధించిర్రు. ఒక 2 రోజులు బంధించిన తర్వాత మనల్ని బయటకు వదిలిర్రు. బయటకు వదిలిన ఫోర్త్ డే 4వ తారీఖు నుంచి ఫిబ్రవరి 4వ తారీఖు నుంచి మేము టవర్లు ఎక్కడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజుగా ఆ రోజు నుంచి ఈ రోజుగా జేఏసీగా ఏర్పడ్డాం. అన్ని ఆల్ పార్టీస్ ఒకటయ్యి జేఏసీగా ఏర్పడి నల్లవల్లిలో కానీ గుమ్మడిదల మండలంలో కానీ 2 జేఏసీలుగా ఏర్పడడం. ఏర్పడప్పటి నుంచి ఇప్పటి వరకు మహిళల్ని కానీ వృద్ధులను కానీ పిల్లలు కానీ పెద్దలు అందరం ఒకే నిర్ణయం తీసుకొని నల్లవల్లి యొక్క ఈ డంపింగ్ యార్డు ఏదైతే 2021లో కేటీఆర్ గారు ప్రకటించారో నల్లవల్లి Pyaranagar Dump Yard, అట్లనే రుద్రారం డంప్ యార్డు అని ప్రకటించిండో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 2004 లాస్ట్ మొన్న జనవరి వరకు కూడా ఈ యొక్క పనులు అనేది స్టార్ట్ చేయలేరు. 2004 మొన్న జనవరి నుంచి ఈ పనులు రోడ్డు మీద అయితే మేము ఏ రోజు అయితే బైఠాయించినామో ఆ రోజు నుంచి దృష్టిలో పెట్టుకొని కలెక్టర్ గారు మనం పిలిచిండు. కలెక్టర్ పిలిచినా మేము ఆ పార్టీ నుంచి ఆల్ పార్టీస్ పోయినాం, పోవడం జరిగింది. మేము ఒకటే చెప్పినాం, మేము అందరం కలిసి ఒకటే మాట చెప్పినాం, మాకు డంప్ యార్డ్ మాత్రం వద్దండి, డంప్ యార్డ్ రద్దు చేయాలని చెప్పేసి అని ఆ మంత్రి గారిని దామోదరం నరసింహ గారిని కోరినాము, కలెక్టర్ గారిని కోరినాము. ఆ రోజు కూడా మేము ఏ సంతకాలు చేయము, ఏ సంతకాల సేకరణ మాత్రం కాదు, మీరు ప్రజాభిప్రాయ సేకరణ తీసుకోలేరు, ప్రజల నుండి మీరు ఏ రకమైన అనుమతులు తీసుకోలేరు, గ్రామ పంచాయతీల నుండి గ్రామ సభల తీర్మానాలు తీసుకోలేరు. ఇవన్నీ తీసుకోకుండా మీరు ముందుకు ఈ విధంగా మీరు ముందుకు పోతే ప్రజలు మాత్రం ఊరుకోరు. తప్పనిసరిగా ఈ డంప్ యార్డ్ను మేము ఏ విధంగా అయినా సరే నిలిపివేయాలని చెప్పేసి అని మూక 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 అందరూ ఒకటే కంఠంతో ఒకటే స్వరంతో మేము తెలియజేయడం జరిగింది. ఇప్పటికైనా ఈ 31వ రోజు మేము ఈ రిలే నిరాదీక్షలు ఎట్లా కూర్చున్నామో ఆడా మొగ అందరం కలిసి రేపు కూడా ఈ డంప్ యార్డ్ కంప్లీట్గా నిలిపివేసే వరకు మేమందరం ఒకటే పద్ధతి ప్రకారంగా ఇదే దీక్షలో కొనసాగుకుంటూ ఇంకా ముందుకు పోతామని చెప్పేసి అని ఈ జేఏసీ తరఫున తెలియజేస్తున్నాం.
బాబాయ్ ఏంటి ఏం చెప్?
నా పేరు జయరత్నం, నేను సీనియర్ సిటిజన్. ఈ డంపింగ్ యార్డ్ వలన ఎంత నష్టం వస్తుందో అది తెలియజేస్తాను అంతే. రాజకీయాలకు అతీతంగా నేను మాట్లాడుతున్నాను. ఈ పల్లె ప్రాంతము పచ్చని చేన్లు, అడవి, పర్యావరణ రక్షణ సమితులు కూడా చాలామంది పోట్లాడుతున్నారు. డంపింగ్ యార్డ్ వస్తే ఇక్కడ వాతావరణం కలుషితమైపోతుంది, తాగడానికి నీళ్ళు ఉండవు, స్వేచ్ఛగా పీల్చడానికి వాయువు ఉండదు, అడవిలో ఉన్న వన్యప్రాణులన్నీ నశించిపోతాయి, భూములన్నీ పాడైపోతాయి. వలస పోదామంటే కూడా మేము బతకలేం బయట పోయి. కావున ఈ డంపింగ్ యార్డ్ ఎత్తేసేవాళ్ళని మేము కోరుతున్నాం అంతే. ముఖ్యంగా రాజకీయాలకు అతీతంగా ఏ నాయకుడు కానీ ఎవరైనా కానీ ఏ పార్టీ కానీ మనకు అనవసరం. మాకు డంపింగ్ యార్డు వద్దు, డంపింగ్ యార్డ్ ఎత్తేయాలని అందరినీ నేను కోరుచున్నాను.